Discount sale. 2 రోజుల నుంచి ఈ డ్రెస్లోనే ఉండి నా మీద నాకే అసహ్యం పుడుతుంది. ఓ 2 డ్రెస్సులు తీసుకుంటే బాగుంటుంది కదా. సరితక్క, నీకే ఫోన్ చేద్దాం అనుకుంటున్నా.
హాయ్ మంగా, ఏంటి షాపింగ్కి వచ్చావా?
ఈ సేల్ పుణ్యమా అని 2 అనుకుంటే 4 వచ్చాయి.
పద మళ్ళీ షాపింగ్ చేద్దాం.
పదక్క. అక్క, నీతో విషయం మాట్లాడాలి.
జ్యూస్ తాగుతూ మాట్లాడుకుందాం పద. బాయ్, 2 జ్యూస్ తీసుకురామా.
అక్క, నేను ఆర్టిస్ట్గా కంటిన్యూ అవుదామని అనుకుంటున్నాను.
పర్లేదు చెప్పు. Congrats, good decision.
ఈ సిటీలో నన్ను నేను పోషించుకోవడానికైనా చెయ్యక తప్పదనిపిస్తోంది.
తప్పులేదు, అసలు సినిమా వర్క్ అంటే అన్ని ప్రొఫెషన్స్ లాగే, నువ్వు ఫీల్ అవ్వాల్సిన పనిలేదు. కాకపోతే కొంతమంది చెడ్డ మనుషులు ఈ ఫీల్డ్లో ఉండటం వల్ల సినిమా ఫీల్డ్కే చెడ్డ పేరు వచ్చింది. నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, నీలో మంచి స్కిల్ ఉంది. మా డైరెక్టర్ చేయబోయే కొత్త సినిమాలో నీకు మంచి వేషం ఇప్పిస్తాను.
<laughs> Thanks అక్క.
బట్ నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఒక్కళ్ళనే నమ్ముకుని కూర్చుంటే ఈ ఫీల్డ్లో వర్కౌట్ కాదు. సో అన్ని ఆఫీసులో అడ్రస్లు ఇస్తాను, ఆ ఆఫీసులకు వెళ్ళి నీ ఫోటో కార్డ్స్ ఇచ్చిరా. అప్పుడు నీకు ఫీడింగ్ ప్రాబ్లం ఉండదు. నీ అదృష్టం బాగుంటే నువ్వు మంచి పొజిషన్కి రావచ్చు.
<laughs>
సో ఈ రోజు నుంచే స్టార్ట్ చేయి.
హలో, ఓకే పంపిస్తాను.
వెళ్దాము.
అలాగే
బిల్ ఎంతండి?
25 రూపీస్ అమ్మా.
అక్క. నీవే.
ఈ డబ్బుంచు, ఆ రోజు హెల్ప్ చేసావు కదా.
<laughs> Thanks అక్క.
పద.